హాయ్ అండి, welcome to AMMA THO DAILY JOURNEY. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే ప్రాన్స్ బిర్యానీ చేస్తున్నాను. ముందుగా మనము హోల్ గరం మసాలా అయితే ఇందులో వేసేసుకుని ఆయిల్ ప్లస్ గీ రెండు వేసానండి. అందులో మనము హోల్ గరం మసాలా వేసుకుని కాస్త వేగిన తర్వాత అందులో మనం ఆనియన్స్ కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్నాం. ఇవి కాస్త ఫ్రై చేసుకోండి మంచి కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు చూస్తున్నారు కదా, లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చాయి కాబట్టి ఇప్పుడు ఇందులో మనం మ్యారినేట్ చేశానండి నేను. ఇవి ప్రాన్స్ ఏవైతే ఉన్నాయో క్లీన్ చేసినవి అందులో మసాలాలన్నీ కూడా సాల్ట్, అలాగే కారం, పసుపు, గరం మసాలా ఇవన్నీ కూడా వేసుకుని ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ కూడా వేసి మ్యారినేట్ చేసేసానండి. దాన్ని మ్యారినేట్ ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీకు చాలా బాగుంటుంది ఇది. సో ఇది ఈ ప్రాసెస్ మాత్రం ఒక వన్ అవర్ బిఫోర్ మీరు రెడీగా పెట్టుకున్న తర్వాత అప్పుడు స్టార్ట్ చేయండి. చూస్తున్నారు కదండి, దీన్ని కాస్త మగ్గనిచ్చేయండి. చూస్తున్నా ఇలాగా ఇవి వాటర్ కాస్త బయటకు వచ్చేసిన తర్వాత వదిలేస్తున్నప్పుడు ఇప్పుడు కాస్త కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనము నానబెట్టుకుని పెట్టుకున్న రైస్ మనకు తెలుసు కదండి, మనం తీసుకునే రైస్కి ఏ రైస్ వాడుకుంటున్నారో దాన్ని బట్టి ఆ క్వాంటిటీని బట్టి మీకు ఎంత కావాలో రైస్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నానండి. ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా ఒక కడిగేసి పక్కకు పెట్టుకున్నాను. ఆ రైస్ని అయితే నేను ఇప్పుడు ఇందులో వేసేసి వన్ కప్కి టూ కప్స్ వాటర్ ఆ రేషియోలో వేయండి. ఇది కాస్త ఒక్కసారి విరిగిపోకుండా లైట్గా కలపాలండి. చాలా అంటే చాలా లైట్గా విడిపోకుండా కలిసేలాగా అలా కలిపేసి ఉంచేసేయండి. ఇప్పుడు ఈ ప్రాసెస్లో ఇక్కడ మనం కాస్త బిర్యానీ మసాలా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఇక్కడ కాస్త బిర్యానీ మసాలా యాడ్ చేసుకుని మనము ఇలా బాగా కలిపేసుకుని దానికి ఒక వన్ మినిట్ దాన్ని అలాగా అవనివ్వండి. చూస్తున్నారు కదా, వన్ మినిట్ దాన్ని అలా వదిలేసిన తర్వాత ఆ ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా వెళ్ళిపోయి మసాలాలంతా కూడా రైస్కి మనకు పడుతుంది. ఇప్పుడు వన్ is to two రేషియోలో అండి, వన్ కప్ రైస్కి టూ కప్స్ వాటర్ చొప్పున మనం ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. వా
వీడు కలుపుతున్నాడు మధ్యలోని.
చూస్తున్నారు కదండి, ఇప్పుడు వాటర్ అయితే మనం వేసేసుకున్నాం. ఇలా వన్ కప్ రైస్కి, బాస్మతి రైస్కి మాత్రమేనండి, వన్ కప్ రైస్కి టూ కప్స్ ఆఫ్ వాటర్ మనము వేసేసుకున్నాం. ఇలా వేసుకుని ఒక్కసారి దీన్ని కలిపేసుకొని ఇందులో ఫస్ట్ అయితే మనం ప్రాన్స్కి ఎంత సాల్ట్ పడుతుందో అందులో వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనం వేసిన రైస్కి ఎంత పడుతుంది అన్నది మనం దాన్ని బట్టి రైస్ కాస్త సాల్ట్ యాడ్ చేసుకోవాలి ఇందులో.
సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే పైన కొత్తిమీర వేసుకుని దీన్ని ఇప్పుడు మూత పెట్టేసుకున్న తర్వాత మనం ఒక విజిల్ వరకు ఉంచితే నాకైతే వన్ విజిల్కి ఇది కంప్లీట్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. మ్యారినేట్ చేసుకున్న ప్రాన్స్తో మీరు ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. చిన్న చిన్న రొయ్యలు అయితే ఇంకా చాలా బాగుంటాయి, పెద్ద ప్రాన్స్ కన్నా కూడా చిన్నవి అయితే బాగుంటాయి. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది, ట్రై చేయండి.